ఒక నాయకుడు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ నుంచి పోయినాడంటే ఇక్కడ అదే ఇదేదో ఏదో ఏదో ప్రలోభాలు లొంగిపోయి ఉంటాడు అని వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళు కూడా అందరూ యాంటీ అవుతారు ఇప్పుడు. అదే జరుగుతుంది అంతలెక్క.
మరి ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో ఎంత మెజార్టీతో మీరు గెలిచే అవకాశం ఉందనుకుంటున్నారు?
ఇది ఎట్టుందంటే నువ్వు అడిగే ప్రశ్న
అంటే ప్రభుత్వ ఆదాయంతో పాటు వైసీపీ నాయకులకు కూడా ఆదాయం ట్రిప్పు కింద, ట్రాక్టర్ కింద, జేసీబీకి అనేది ఒకటి ఉంది. అది జేసీ అది దాని మీద ఏమంటారు
పొరపాటు కూడా అటువంటి జరగవు. వైసీపీ వాళ్ళు జరగవు.
సార్?
వైసీపీ వాళ్ళు ఎంత చెప్పినా కానీ న్యాయమైన పరిపాలన ఉంటుంది.
అంటే ప్రభుత్వ ఆదాయంతో పాటు వైకాపా నేతలకు కూడా ఆదాయం.
ప్రభుత్వం రాదు రాదు. అదే అది వీళ్ళు తెలుగుదేశం పార్టీ ఊహించుకుంటున్నారు అంతే. ఊరి అసలు ఏదో ఇప్పుడు ఈనాడు పేపర్లు రాస్తారా, డబ్బులు లేక వాయిదా వేసేది, అది మీ ప్రచారం. కేవలం ప్రలోభాలతో రాజకీయం చేయాలనుకోవడం తెగపడ. ప్రజలకు ఎప్పుడైనా సరే ఏ నాయకుడైనా ప్రజల దగ్గర ఉంటేనే ప్రజలు ఒప్పుకుంటారు. సీజనల్ పాలిటీషియన్స్ నమ్మరు ప్రజలు. ఐదేళ్ళు పుడిచిన ప్రజల దగ్గరే వస్తున్నాం. అన్ని గ్రామాలు తిరిగినాం, ఒకసారి కాదు ఐదారు సార్లు గ్రామాలు తిరిగినాం. ఈరోజు టీడీపీ వాళ్ళు ఏమైనా ప్రతి గ్రామం ప్రతి ఇల్లు టచ్ చేశారా? కనీసం ట్వంటీ పర్సెంట్ అయినా ఇల్లు తిరిగినారా? ఇళ్ళకాడికి ఒకటి అడిగారా? కేవలం ప్రలోభాలతో వాళ్ళని చేపించుకుని ఇళ్ళ చేపించుకుని ఫోటోలు వేసుకోవడం దాంతో కాలం గడుపుతాను. పరంగా అది మేలైన అందరూ తృప్తి పడతాండాలే అని ఆలోచిస్తాను మేము కూడా. దాంతోనే తృప్తి పడతా ఉన్నారు. దానివల్ల ఎంత వ్యతిరేకత వస్తుంది అర్థం కాలే. ఒక నాయకుడు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ నుంచి పోయినాడంటే ఇక్కడ అదే ఇదేదో ఏదో ఏదో ప్రలోభాలు లొంగిపోయి ఉంటాడు అని వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళు కూడా అందరూ యాంటీ అవుతారు ఇప్పుడు. అదే జరుగుతుంది అంతలెక్క.
అంటే టీడీపీలో నుంచి వైసీపీలోకి వచ్చే వాళ్ళు వాళ్ళు ప్రభావం ప్రలోభాలకు గురైనట్టేనా సార్?
టీడీపీ నుంచి అవును మా దగ్గర చేయని వాళ్ళు చాలా ఉన్నారు, అయినా కానీ మేము చెప్పుకోవడం లే, మేము చెప్పుకోవడమే లే అసలు.
వైసీపీకి వస్తారు, వాళ్ళు ప్రలోభాలకు గురైనట్టేనా సార్?
అటు ఎత్తుకుంటే కానీ ఎంత రోజు నేను ఒక నూరు మంది చేర్పిస్తా అంటే పక్కా టీడీపీ చేసిన వాళ్ళనే, అర్థం కదా.
అదే ప్రస్తుతం అదే అదే సార్.
వాళ్ళు వచ్చేది వచ్చేసి ఎందుకు చేస్తున్నారు? మేము చేసిన సత్యభద్ర వాళ్ళ ఇంటికి కానీ వాళ్ళ గ్రామానికి కానీ చేసి ఉన్నాం, ధైర్యంగా చెప్పుకుంటున్నాం. చేశారు కాబట్టి వాళ్ళు మా మీద అభిమానంతో వస్తున్నారు.
అంటే ఇప్పుడు వాళ్ళు చేరే వాళ్ళు మీ మీద వ్యతిరేకతతోనే మేము చేరుతున్నామని బాహాటంగానే చెప్తున్నారు కదా సార్.
ఎవరు అని చెప్పి ఏ ప్రభుత్వం మీదనా,
అంటే అంటే ప్రభుత్వం మీద అనే దానికంటే కూడా వ్యక్తిగతంగా,
ఎవరి మీద? వ్యక్తిగతంగా నా మీదనా లేకపోతే ప్రభుత్వం మీదనా?
అదే సార్, వ్యక్తిగతంగా తమరి మీద సార్.
వ్యక్తిగతంగా నా మీద చేసేవాళ్ళు అదే చెప్తున్నారు కదా. ఆ పక్క ప్రలోభాలకు లొంగి పోతాడు, ప్రలోభాలకు లొంగి పోయేది. వ్యక్తిగతంగా నా నేను ఎవరికి నా పాలసీ ఒకటి, మా పార్టీ పాలసీ ఒకటే. పక్కా టీడీపీ వాళ్ళకు కూడా మేము సాయం చేసాం, పక్కా టీడీపీ వాళ్ళకు కూడా సాయం చేసాం.
నాకు ఓటు వేయని వాళ్ళు కూడా సహాయం చేసినాం. ఏమైనా ఇష్యూస్ ల్యాండ్ వచ్చినా కూడా నేను ఒకటే చెప్తా అధికారులందరినీ కూడా, ఏది న్యాయం ఉంటే తహసీల్దార్ కానీ ఆర్డీఓ గారు ఒకటే చెప్తా, ఏది న్యాయం ఉంటే అదే చేయమని చెప్తారు. కానీ వాళ్ళకు ఆ తెలుగుదేశం అన్యాయం చేసి మాకు న్యాయం అని చెప్పారు. అందుకే ఈరోజు వస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు మా దగ్గరికి వస్తున్నారంటే మనం న్యాయమైనటువంటి పరిపాలన చేశాం కాబట్టి, అందరినీ సమానంగా చూసుకున్నాం కాబట్టి అందుకే ఈరోజు ప్రలోభాలు చేస్తాం. రేపు మీకు తెలుస్తుంది కదా ఓటింగ్ ప్యాటర్న్. రేపు పద్దెనిమిది ఎన్నికలు జరుగుతాయి, జూన్ నాలుగు కౌంటింగ్ జరుగుతుంది. ఆ పొద్దు చెప్పండి ఏది చేస్తాం.
సార్, పద్నాలుగులో పదివేల మెజార్టీతో గెలిచినారు దాదాపు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసి దాదాపు ముప్పై వేల ఓట్లు, ఇరవై తొమ్మిది వేల చిల్లర పైచిలుకు ఓట్లు. మరి ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో ఎంత మెజార్టీతో మీరు గెలిచే అవకాశం ఉందనుకుంటున్నారు?
ఇది ఎట్లుందంటే నువ్వు అడిగే ప్రశ్న
అంటే సార్ ఇంక్రిమెంట్ అయింది కదా ఇప్పుడు, గ్రోత్ అంటే మెజార్టీ ఎంత ఉండొచ్చు అనేది, అంటే గెలుపు ఖాయమని మీరు చెప్తున్నారు.
ఏది మెజార్టీనా గెలుపు అది కూడా నేను చెప్పలేదు, ప్రజల నిర్ణయం అంటున్నా కదా.
మా
ఎవరు చెప్పినా నేను చెప్పలే గెలిపే, నేను చెప్పేది ప్రజలకు చెప్తున్నా.
అంటే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాలతోనే అదే
నేను ప్రజలకు ఒకటే మనం చెప్తున్నా, చంద్రబాబు పరిపాలనకు మేలు జరిగింది, అది మంచిదంటే మీరు చంద్రబాబు చేయండి.
సార్ సార్
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బాగా మేలు జరిగింది మీకు, మీ కుటుంబానికి కానీ మీ సత్యం జరిగిందంటే మీరు ఆయన ఆదరించండి. ఓపెన్గా చెప్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం. అదే తెలుగుదేశం పార్టీ చెప్పండి, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీకు మేలు జరిగేది అది బాగా చేయండి, లేకపోతే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీకు మేలు జరిగితే అది చేయమండి. దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళు చెప్పమనండి. ఆ రకంగా
అంటే రెండు దఫాలు మిమ్మల్నే గెలిపించినారు సార్, పద్నాలుగులో పంతొమ్మిది.
అది సరే, గెలిపించినారు బాగానే ఉంది, గెలిపించారు కాబట్టి మేము చెప్తున్నాం, మమ్మల్ని ఆదరించారు కాబట్టి మేము ఇప్పుడు అందరికీ ప్రజలకు సాయం చేస్తున్నాం, ప్రజలకు న్యాయం చేసినాం. అర్థం కదా, ప్రజలకు న్యాయం చేసినాం. మేము న్యాయం చేసినామంటేనే మీరు మమ్మల్ని ఆదరించారని చెప్తున్నాం. అది ఓపెన్గా చెప్తున్నాం కదా.
అంటే ఈ మట్టి ఇసుక మీద ప్రధాన ఆరోపణలు జరుగుతున్నాయి సార్.
అది పాలసీ,
అంటే మట్టి ఇసుక వీటి మీదనే ప్రజలకు చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక.
అది పాలసీ, ఎక్కడా ఇబ్బంది లేదు.
ఇప్పుడు మైదుకూరులో గగ్గిదిప్ప ఉంది సార్, మైదుకూరులో గగ్గిదిప్ప ప్రజ అంటే అప్పుడు తక్కువ ధరకు ప్రజలకు దొరుకుతున్నదని ఇప్పుడు
గవర్న ఇప్పుడు ఒకటి, ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇసుక అంతా తోలుకున్నారు, ప్రభుత్వం ఒక రూపాయి ఆదాయం రాలే.
అదే అదే
ఈరోజు కొన్ని వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది ఇసుకలో, వస్తుందా లేదా?
వస్తాను.
టెండర్లు పిలిచినారు, గ్రామాలు ఇవి ఉన్నాయి, తిప్పలు ఉన్నాయి, వాళ్ళు కూడా మైనింగ్ వాళ్ళు యాక్షన్ ఇస్తున్నారు, లక్షల లక్షల డబ్బు కట్టించుకొని చేస్తున్నారు, లైసెన్స్ ఇస్తున్నారు.
అంటే ప్రభుత్వ ఆదాయంతో పాటు వైసీపీ నాయకులకు కూడా ఆదాయం ట్రిప్పు కింద, ట్రాక్టర్ కింద, జేసీబీకి అనేది ఒకటి ఉంది. అది జేసీ అది దాని మీద ఏమంటారు
పొరపాటు కూడా అటువంటి జరగవు, వైసీపీ వాళ్ళు జరగవు.
సార్?
వైసీపీ వాళ్ళు ఎంత చెప్పినా కానీ న్యాయమైన పరిపాలన ఉంటుంది.
అంటే ప్రభుత్వ ఆదాయంతో పాటు వైకాపా నేతలకు కూడా ఆదాయం.
ప్రభుత్వం రాదు రాదు. అది అది వీళ్ళు తెలుగుదేశం పార్టీ ఊహించుకుంటున్నారు అంతే. ఊరి అసలు ఏదో ఇప్పుడు ఈనాడు పేపర్ రాస్తారా, డబ్బులు లేక వాయిదా వేసేది, అది మీ ప్రచారం.
అర్థం కదా? అదే ప్రచారం తప్ప లేదు, ఎక్కడే కానీ లేదు. ఎక్కడైనా ఒక ట్రాక్టర్ కానీ ఒక ఇసుక కానీ ఒక ట్రాక్టర్ పట్టుకుని సీజ్ చేస్తారో ఎక్కడికి లోపలేస్తారు. అది ఈ ప్రభుత్వం యొక్క కెపాసిటీ. ఇంతకుముందు కోట్లాది రూపాయలు ఇసుక దోసుకోమన్నారు, హై బెంగళూరు తోలినారు తెలుగుదేశం ప్రభుత్వంలో. ఒక్క రూపాయి ప్రభుత్వం ఆదాయం వచ్చిందా? ఒక్క రూపాయి అయ్యేటప్పుడు మరి గ్రాములు ఇవన్నీ కూడా తోలుకుపోయినా లేదా? అంగడి పెట్టుకున్నా లేదా? కోర్టు సంపాదించినా లేదా? ప్రభుత్వం ఒక రూపాయి ఆదాయం వచ్చిందా? అది ఈ ప్రభుత్వం. ఓకే.